ఒడిశా బాలాసోరులో ఆత్మహత్యకు యత్నించిన బీఈడీ విద్యార్థిని మృతి చెందింది. బాలాసోరులోని ఫకీర్ మోహన్ అటానమస్ కాలేజీకి చెందిన సెకండ్ ఇయర్ విద్యార్థిని భువనేశ్వర్లోని ఎయిమ్స్లో చికిత్స పొందుతూ నిన్న రాత్రి 11:45 చనిపోయింది. కొన్ని నెలలుగా హెచ్ఓడి సమీర్ సాహు తనను లైంగికంగా వేధిస్తున్నాడని పదే పదే ఫిర్యాదు చేసినా ప్రిన్సిపల్, కాలేజ్ యాజమాన్యం పట్టించుకోలేదని ఆరోపించింది విద్యార్థిని. ఇక మనస్తాపంతో ఈ నెల 12న విద్యార్థిని నిప్పంటించుకుంది. తీవ్రంగా గాయపడిన స్టూడెంట్ను బాలాసోర్లోని ఓ హాస్పిటల్కు తరలించారు. మెరుగైన వైద్యం కోసం ఎయిమ్స్కు తరలించారు. 90% గాయాలతో ఎయిమ్స్లో చేరినట్లు, అప్పటికే ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు. విద్యార్థి మృతిపై ఎయిమ్స్ బయట నిరసనలు హోరెత్తాయి. విద్యార్థి సంఘాల నేతలు, బీజేడీ, కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేశారు. బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కేసులో కాలేజ్ ప్రిన్సిపల్ దిలీప్ ఘోష్ను అరెస్ట్ చేసి 4 రోజుల జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు పోలీసులు. ఈ ఘటనపై ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ విచారం వ్యక్తం చేశారు. నేరస్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం, వైద్య బృందం అన్ని రకాల మద్దతు అందించినప్పటికీ బాధితురాలిని కాపాడలేకపోయామని ట్వీట్ చేశారు. ఈ కేసులో దోషులందరికీ శిక్ష పడుతుందని, దీనిపై తాను వ్యక్తిగతంగా అధికారులకు సూచనలు జారీ చేశారని చెప్పారు. ఇక ప్రభుత్వం ఆమె కుటుంబానికి అండగా నిలుస్తుందన్నారు సీఎం. ఇప్పటికే ఘటనపై నివేదిక ఇచ్చేందుకు కమిటీని నియమించింది ఒడిశా ప్రభుత్వం. ఎయిమ్స్ను సందర్శించారు డిప్యూటీ సీఎం ప్రవతి పరిదా. బాధితురాలు రాత్రి 11:45 చనిపోయినట్లు చెప్పారు. 3 రోజులుగా బాధితురాలను కాపాడేందుకు డాక్టర్లు ఎంతో ప్రయత్నించారన్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
ଗୋଟେ ପକେଇ ସରିଲା, ଆଉ ଦରକାର ନାହିଁ।
ये इंसान को मारता है, ये आदिवासी मारने का सरकार है। क्योंकि देखो, चोर ही रात में चोरी करते हैं, दिन में नहीं करते चोर। ये अगर सही होते तो रात में क्यों ले रहे हैं? पदु पंडा एक बात बोला उनके बीजेपी के, क्या ना ये मर गई थी बोल के बोला। मैं समझी कि ये गलत बोल रहा है। मैं उसको लिखी कि ऐसा क्यों बोल रहे हो, इतना अनसंवेदनशील क्यों हो? मगर वो सच लिखा, ये मरे हुए थे। अगर ये बात सच है तो बहुत ही बहुत ही ज्यादा खतरनाक है। पदु पंडा जो उनके एमएलए बोले प्रताप षडंगी को भी देखे, वो भी बोले अरे आज आकर अंदर घुसे है अभिलाष पंडा से लेकर कोई कोई बीजेपी क्यों अंदर घुसे, क्यों घुसे है प्रभाती परिडा जी, क्यों न्याय नहीं दे पा? 7 महीना हो गया बेचारे लड़ते लड़ते, वो मार्शल आर्ट सीखी, उसके माँ बाप ने उसको सब सिखाया, मगर आज देखो क्या हालत कर दिया हमारी बेटी की। ये हमारी बेटी है, हम सबकी बेटी है। न्याय के लिए कम से कम देखो कोई लड़की का इतना गट्स नहीं है कोई ये कर। हम लोग इसीलिए प्रोटेस्ट कर रहे हैं क्या हमको न्याय चाहिए, न्याय चाहिए। सबको मर्डर केस में बुक करो, जो आईसीसी में भी थे उनको भी बुक करो। क्यों पोस्टमार्टम क्यों रात को कर रहे हैं? क्यों रात को पोस्टमार्टम करने के लिए? पोस्टमार्टम करना है तो दिन में कीजिए। लॉ है, नियम है, नियम क्यों तोड़ रहे हैं? रात को क्यों ले रहे हैं? रात को कौन चोरी करता है? रात को आप डेड बॉडी ले रहे हो, कोई की ना देख सके। ये है आपका सरकार। इसीलिए बोलता हूँ हम लोगों की सरकार है, ये है आपका लोग का सरकार, चोर का सरकार। चोर हो तुम लोग, चोर हो। जितना कम जितना कुछ बोले उतना भी कम है तुम्हारे लिए। मार डाले, इंक्वायरी करोगे? इंक्वायरी नहीं कर सकते। ये तुम्हारी तरह तुम्हारे वहां का बिछाया हुआ जाल है, जो जाल का किंग पिन है समीर साहू, और जो जाल का किंग पिन है वो कॉलेज में जो बच्ची को इतना टॉर्चर किए, इतना टॉर्चर किए, खुद वो उसका माँ तो बोल रही है कि वो अपने आप में नहीं जली। अरे सच बताइए, सच निकालिए, इसका इंक्वायरी कीजिए। ऐसा इंक्वायरी मत कीजिए जो लॉ मिनिस्टर कर रहे हैं। जो लॉ इंक्वायरी देके चुप होके सो मत जाइए, लोग जगा देंगे आपको। लोग।
బాలాసోరు ఘటనపై స్పందించారు రాజ్యసభ ఎంపీ జైరాం రమేష్. రాష్ట్ర ప్రభుత్వం మహిళల భద్రత విషయంలో ఫెయిల్ అయిందని విమర్శించారు. అధికార పార్టీ విద్యార్థి సంస్థకు చెందిన మహిళా ఆఫీసర్ బేరర్కు న్యాయం జరగనప్పుడు సామాన్య మహిళలకు ఎలా న్యాయం జరుగుతుందని ప్రశ్నించారు. బీజేపీ పాలనలో మహిళలపై లైంగిక హింస, నేరాలు పెరిగాయని ట్వీట్ చేశారు. బీజేపీ పాలనలో మహిళలకు రక్షణ లేదన్నారు జైరాం రమేష్.